BRS ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు ద్రోహం చేసిందని ఓయూజేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి మండిపడ్డారు. తెలంగాణ అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూజేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఆర్ట్స్ కళాశాల వద్ద జాతీయ జెండాను నవ తెలంగాణ విద్యార్థి సంఘం ఏర్పడి 10 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా నవ తెలంగాణ విద్యార్థి సంఘం జెండాను ఆవిష్కరించి సంబరాలు నిర్వహించారు. గడిచిన 10 సంవత్సరాలలో తెలంగాణ కోసం ఉద్యమం చేసిన నాయకులకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి న్యాయం చేయలేదని, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందని భావిస్తున్నామన్నారు. తెలంగాణలో భారీ ఉద్యోగ నోటిఫికేషన్ వేసి నిరుద్యోగులకు కాంగ్రెస్ అండగా ఉండాలని కోరారు.
మరియు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఈ సందర్భంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా విద్యార్థుల పోరాటంతో, అమరవీరుల త్యాగంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది మనందరికీ ఇది అందరికీ తెలిసిందే. ఈ తెలంగాణ, ఈ 10 సంవత్సరాల తెలంగాణలో విద్యార్థుల లోకానికి కానీ, అమరవీర కుటుంబాలకు కానీ తెలంగాణ ఉద్యమంలో పర్ఫెక్ట్గా పాల్గొని తెలంగాణ ఉద్యమం సహకారం తీసుకొచ్చిన వారికి ఎవరికి కూడా న్యాయం జరగలేదు. ఈ ప్రభుత్వం అయినా మాకు న్యాయం చేస్తుందని విద్యార్థి లోకము, ఓయూజేఏసీ, బహుజన విద్యార్థి సంఘాలు, వివిధ విద్యార్థి సంఘాలు అందరూ కలిసి మేము నమ్ముతున్నాము. మాకు కంపల్సరీ ఉద్యోగ నోటిఫికేషన్ వేయాలి. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న విద్యార్థి ఉద్యమకారులకు మాకు ప్రత్యేక నోటిఫికేషన్ లాగా జాబ్ అని ఇవ్వాలి, లేకపోతే ప్రత్యేక దానికి హోదా గుర్తించి మాకు ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము విద్యార్థులకు న్యాయం చేస్తారని మా ఓయూజేఏసీ, బహుజన విద్యార్థి సంఘాలు అందరూ ఈ పార్టీకి మద్దతుగా మేము ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జోహార్ విద్యార్థి అమరవీరులకు. ఈరోజు జాతీయ జెండాను మరియు నవ తెలంగాణ విద్యార్థి సంఘము తెలంగాణ రాష్ట్రం ఏర్పడే రోజే అది సంఘం ఏర్పడేది కాబట్టి దాన్ని జెండా ఆవిష్కరణ జరిగింది. దాంతోపాటు జాతీయ జెండాను ఎగిరేయడం జరిగింది. మేము కేక్ కట్ చేసుకొని మేము తెలంగాణ ఉత్సవాలు మేము జరుపుకోవడం జరిగింది. జై తెలంగాణ, జోహార్ విద్యార్థి అమరవీరులకు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి.
శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.